హలో అండి, అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇది సద్దుల బతుకమ్మ రోజు వ్లాగ్ అనమాట. చాలా టైం పట్టింది పెట్టడానికి, ఏమనుకోవద్దు. ఇక పనులు ఉండేసరికి వీడియోలు అసలు తీయలేకపోయాను, అప్లోడ్ చేయలేకపోయాను. అయితే సద్దుల బతుకమ్మ రోజు మాకు ఏంటంటే, మాకు ఇంటికి దగ్గరలో, ఇంటికి కొంచెం పక్కకే దుర్గామాతను అయితే పెట్టారండి. ఇక ప్రతిరోజు మేము ఉడవడం కానీ, కడగడం కానీ, ముగ్గులు పెట్టడం కానీ, ఆ దేవుడి దగ్గర అన్ని క్లీనింగ్ చేయడం కానీ, సో దగ్గరున్నాం కాబట్టి మేమే చేసుకున్నాం అన్నీ. ఇక ఆ టైం అలా గడిచిపోయిందనమాట. ఇక ఇంట్లో పనులు అలాగే ఉండిపోయాయి. ఇక వీడియోలు అసలు టైమే దొరకలేదన్నమాట వీడియోలు అప్లోడ్ చేయడానికి. ఇక ఈవినింగ్ అయితే బతుకమ్మకు పూలన్నీ తీసుకొచ్చాము. మాకు వెనకాలనే ఆముదం చెట్లు ఉన్నాయి. సో ఆముదం ఆకులు పెట్టేద్దాం అనేసి ఆముదం ఆకులు పెట్టేసి బతుకమ్మని రెడీ చేసేసి మేము కూడా రెడీ అయిపోయాము. ఇంటి దగ్గర ఒక 5 రౌండ్లు తిరిగేసి ఇక గుడి ముందర బతుకమ్మ సెలబ్రేషన్ అయితే చేస్తారు. ఇక అక్క వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, మా వదిన అందరు వచ్చేసారనమాట. ఇక వచ్చేసి అందరు బతుకమ్మలు అక్కడ పెట్టేసి ఆడుతున్నాం అనమాట. అసలు నిజంగా అండి, ఊర్లల్లో ఎలా చేస్తారో దసరా అసలు చూడలేదు ఎక్కువ, కానీ సిటీలో మాత్రం బతుకమ్మ కానీ, నవరాత్రులు కానీ, దసరా కానీ అసలు ఎంత బాగా చేస్తారంటే, అసలు ఈ నవరాత్రులు ఆ 11 days are 9 days so ఎలా గడిచిపోతాయో కూడా తెలియదండి. మాకైతే అసలు నవరాత్రులు అయిపోయిన తర్వాత అసలు ఏదో బాధ. నవరాత్రులు ప్రతిరోజు లేవడం, స్నానాలు అవిను పనులు ఇవన్నీ చేసుకోవడం, ఎంత పనులైనా ఆ దేవుడి దగ్గరకు వచ్చేసి అలా కాసేపు కూర్చొని రిలీఫ్గా ఉంటే అసలు ఎంత పని చేసినా అసలు పని చేసినట్టే అనిపించదండి. అంత బాగా గడిచిపోయినాయి మాకైతే నవరాత్రులు, దసరా, దుర్గామాత, బతుకమ్మ. అసలు ఆడవాళ్ళందరికీ ఇష్టమైన పండుగ ఏంటో తెలుసా అండి? బతుకమ్మ. అసలు ఈ బతుకమ్మ అసలు నిజంగా ఆడవాళ్ళకు ఎలాంటి ఇబ్బందులున్నా ఎన్నున్నా కానీ పండగ వచ్చేసరికి, అసలు పండగ వచ్చేసరికి ఆడవాళ్ళకి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుందండి పని చేసుకోవడంలో. నిజంగా పండగ అంటే అలా ఉంటుంది. నాకైతే ఈ ఇయర్ దసరా, బతుకమ్మ, నవరాత్రి చాలా బాగా ఎంజాయ్ చేసామండి.